అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా గురజాల మండలం దాచేపల్లి భారత్ పెట్రోల్ బంకులో అక్రమాలు జరుగుతున్నట్టు సునీత అనే మహిళ మండిపడ్డారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే క్రమంలో petrol కోసం ఆమె భారత్ బంకులోకి వెళ్లారు. ఈ క్రమంలో పెట్రోల్ బంక్ సిబ్బంది petrol గన్లో ట్రిగర్ను పదే పదే నొక్కడాన్ని ఆమె గమనించారు. భారత్ పెట్రోల్ నిబంధన ప్రకారం ఎవరైనా petrol కొట్టమని వస్తే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన అమౌంట్ ఫీడ్ చేసి కొట్టాలి, కానీ మాన్యువల్గా petrol ఎలా కొడతారని ఆమె ప్రశ్నించారు. ఆటోమేటిక్ మిషన్ పనిచేయడం లేదని, అందుకే మామూలు పద్ధతిలో petrol నింపుతున్నామని సదరు బంకు యజమాని వెంకటేశ్వరరావు బుకాయించారు. మిషన్ పనిచేయకపోతే సూచన బోర్డు అమర్చాలి, కానీ ఇలాగా అలాగా petrol నింపుతూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆమె ఆగ్రహించారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని సుజాత డిమాండ్ చేశారు.
ఫుల్ అలా కాదు, అలా అలా కాదు.
సార్, గన్ పని చేయట్లేదు, మీకు తెలుసు, ఆయనకి తెలుసు.
గన్ నేను ఆయనకు తెలియదు మేడం, ఆయనకు తెలియదు మేడం.
అది నాకు ముందు ఎందుకు చెప్పలేదు? అది అక్కడ బోర్డు ఉండాలా వద్దా, this is under service అని?
కంప్లై complaint అట్లా కాదు మేడం, కంప్లైంట్ పెట్టింది నేను, ఆయనకు తెలియదు. కంప్లైంట్ పెట్టింది నేను, టెక్నీషియన్తో మాట్లాడింది నేను. నేను అవుట్ ఆఫ్ స్టేషన్, నేను లేను. మార్నింగ్ మార్నింగ్ నేను కంప్లైంట్ పెట్టాను, వేరే పని అంటే బయటకు వెళ్ళాను.
So as a pump manager, isn't this your responsibility to inform your colleague and a board should be kept over here?
కరెక్టే మేడం, కాకపోతే కాకపోతే టెక్నీషియన్ రేపు వస్తానన్నాడు కాబట్టి దాన్ని totally total కరెక్టే కాదని చెప్పట్లేదు మేడం.
Then, sir, I'm sir, huh, I'm also from service industry, sir. చెప్తున్నా, అక్కడ ఒక బోర్డు ఉండాలి, this is under maintenance.
Under maintenance టోటల్గా ఆపలేం కదా మేడం. ఆపితే
So then చెప్పాలి, అప్- అప్పుడు ఆయన చెప్పాలి.
చెప్పదంటే ఆయన నోట్ అలా కాదు మేడం, ఆయన ఆయన నోటీసులో ఆయన నోటీసులో లేదు అని చెప్తున్నా.
ఓకే, బోర్డు
ఆయన ప్రాబ్లం తెలియదు అని చెప్తున్నా.
అది ఎవరు తప్పు సార్?
అది మా తప్పే, మేమే మీ మా తప్పే కాదని అంటలేదు.
ఆ మరి
నేను లేను.
అంటే చూపించండి, లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఆ కంప్లైంట్ పెట్టాక ఈ గన్ నుంచి ఎప్పుడు పెట్టారు సార్?
Twenty four hours twenty four hours కాదు మేడం, మార్నింగే నేను పెట్టింది.
మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి ఆ గన్ నుంచి అయ్యేది petrol రిపోర్ట్ చూపించండి, ఎంత petrol పోయింది.
రిపోర్ట్ ఎంత petrol
No, you cannot rely on that, na. If the gun is not working, you cannot rely that any customer who had filled the petrol from here is going to get the correct amount of petrol, right?
అలా కాదు madam,
Because the gun is faulty.
Gun is fault.
Why are you using a faulty gun?
ఇప్పుడు Full tank వచ్చినప్పుడు ఆటో కట్ మాత్రం problem ఉంది madam, auto cut మాత్రమే problem ఉంది.
Why are you, sir, whatever it is, it is a faulty gun. It is a faulty device. It shouldn't be used.
కరెక్టే మేడం. ఇప్పుడు గన్ ఫాల్ట్ వస్తేనే ఆపమని కంపెనీ చెప్పదు మేడం. బీపీసీఎల్ కంపెనీ చెప్తేనే మేము ఆపగలం.
అవునా?
ఎస్, అక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాం, మీరే మాట్లాడండి, ఇబ్బంది లేదు.
మీ సేల్స్ మేనేజర్ కాల్ చేయండి. ఎందుకు? మీరు కాల్ చేసి పిలి- పిలిపించండి. మీ గైడెన్స్ దగ్గర ఎక్కడో ఉంటుంది కదా that faulty gun can be used.
Auto auto cut auto cut problem అయితే ఆపమని ఏమి ఉండదు madam,
This this will be written under your company guidance, sir. S O Ps లో అన్ని చిన్న విషయాలు ఉంటాయి, అది చూపించండి, అది చూపించండి.
ఉంటాయి మేడం, కరెక్టే. ఇప్పుడు అన్ని అలా కా
అది రాసుంటే నేను ఇప్పుడే నోరు మూసుకొని వెళ్ళిపోతా.
అలా కాదు మేడం. ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు కంప్లైంట్ ఆ టెక్నీషియన్ రావాలి కదా, మేమేం చేయగలం?
Sir,
దాన్ని వెంటనే రాడు కదా madam.
that is none of my business.
అది కరెక్టే కాదని అంటలా.
Auto gun use చేయొచ్చు, ఆ ఫెయిల్డ్ గన్ ఈ సిచ్యువేషన్ లో యూజ్ చేయొచ్చు అని మీ దగ్గర ఎస్ఓపి లో ఉంటే show it to me.
ఫెయిల్డ్ కానీ ఇప్పుడు ప్రాబ్లం వచ్చిందే మార్నింగ్ మేడం, ఇది Problem వచ్చిందే ఈరోజు మా
Otherwise for me this is a faulty gun, it shouldn't be used.
problem Problem వచ్చిందే ఈరోజు.